గురుగారు, హనుమాన్ దీక్ష కానీ హనుమంతుల వారికి కానీ చాలా మటుకు తమలపాకు మాల వేస్తూ ఉంటారు. దాని మీద జై శ్రీరామ్ అని రాసి దీక్షలో ఉన్న వాళ్ళు కూడా ఇలాగే పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్కటి రోజులు కానీ ఈ తమలపాకు మాల సమర్పిస్తూ ఉంటారు. అయితే తమలపాకు మాల ఏ సందర్భంలో ఇవ్వాలి అండ్ దానివల్ల ప్రాముఖ్యత ఏంటంటారు?
తమలపాకుల మాలని మనము చక్కగా రాముల వారి యొక్క నామం రాస్తూ భక్తి ప్రవృత్తులతో మాల కట్టి స్వామివారికి వేయటం మూలకంగా, అయితే కొంతమంది నామాలు కనిపించేటట్టుగా మాల కడతారు, కొంతమంది దాన్ని ఫోల్డ్ చేసి కూడా మాల కడతారు. ఈ ఫోల్డ్ చేసి అంటే ఏంటి, తమలపాకుని లోపల ఇట్లా రామనామం లోపలికి వెళ్ళిపోతుంది. అంటే ఏంటి, మన కోరికని దాచి దేవుడి మాత్రమే చూడాలి అనేటువంటి భావన.
ఉమ్.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. దాన్ని మనం ఇలా ఎవరైతే చేస్తారో ఈ తమలపాకులు కూడానమ్మా శుభ్రంగా స్నానం చేసే కొయ్యాలి. తమలపాకు చెట్టు నుంచి మార్కెట్లో తెచ్చుకునేవి మళ్ళీ మీరు నీళ్ళల్లో కడిగి దాన్ని శుభ్రంగా తడి లేకుండా తుడుచుకున్న తర్వాతనే ఈ కడిగేటప్పుడు కూడా మీరు స్నానం చేస్తూ ఉండాలి.
ఉమ్.